మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ చేసుకోండి రేపే బుధవారం చైత్ర అమావాస్య బుధవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానినే బుధ అమావాస్య అంటారు ఈ అమావాస్య మామూలుది కాదు చాలా అరుదైనది ఈరోజు గణపతిని లక్ష్మీదేవితో కలిపి పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే చాలు ధనం గాలిలో దూసుకు వస్తుంది మీకు ఉండే ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి నెగిటివ్ ఎనర్జీ దుష్ట శక్తుల బాధలు శత్రు బాధలు అన్నీ పోతాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది తిరిగిలేని రాజయోగం పడుతుంది కోట్లు వస్తాయి మీ ధన రాబడి పెరుగుతుంది ధనాకర్షణ అద్భుతంగా జరుగుతుంది భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు అందుకే గుమ్మంను తొక్కవద్దు గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది కానీ అమావాస్య రోజు గుమ్మాన్ని పసుపుతో అలంకరించకూడదు గుమ్మాన్ని కాలితో తన్నకూడదు దానిపై కూర్చోకూడదు ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతలు ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు అది శుభ సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు చాలామంది గుమ్మంపై కూర్చొని తల పూలు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు పొరపాటును కూడా అలా చేయకూడదు గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గుమ్మానికి ఇది కడితే చాలు ధనం గాలిలో దూసుకు వస్తుంది తిరిగిలేని రాజయోగం పడుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు మరి ఈ చైత్ర అమావాస్య రోజు గుమ్మానికి ఏం కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు అందరికన్నా గొప్ప ధర్మాత్ముడు ఎవరో తెలిపే పవిత్ర కథను విందాం పూర్వం ఓ రాజుకు నలుగురు కొడుకులు ఉండేవారు ఆ రాజుకు వయసు అయిపోయింది దాంతో రాజ్యాన్ని తన కొడుకులలో ఎవరో ఒకరికి అప్పజెప్పాలని అనుకుంటాడు ఎవడైతే సర్వాధికుడైన ధర్మాత్మున్ని వెతికి తీసుకువస్తాడో అతడికే రాజ్యాధికారం ఇస్తాను అని ఆ రాజు తన కొడుకులతో అంటాడు రాకుమారులు దానికి అంగీకరించి నలుగురు తమ గుర్రాలు తీసుకొని నాలుగు దిక్కులకు బయలుదేరారు అలా కొంతకాలం గడిచింది నాళ్ల తర్వాత పెద్ద కొడుకు తిరిగి వచ్చి తండ్రికి ఎదురుగా ఓ వ్యాపారిని నిలబెట్టి ఈయన వేలాది రూపాయలు దానం చేస్తూ ఉంటారు ఎన్నో గుళ్ళు గోపురాలు కట్టించారు చెరువులు తవ్వించారు చలవేంద్రాలు ఏర్పాటు చేశారు తీర్థక్షేత్రాలలో ఎన్నో వ్రతాలు చేయిస్తూ ఉంటారు నిత్యం పురాణ శ్రవణం చేస్తూ ఉంటారు గోపూజలు చేస్తూ ఉంటారు ప్రపంచంలో వీరిని మించిన గొప్ప ధర్మాత్ముడెవరూ ఉండరు అన్నాడు ఆయన నిశ్చయంగా ధర్మాత్ముడే అని పలికిన రాజు ఆ వ్యాపారిని సత్కరించి పంపివేశాడు రెండవ కొడుకు ఓ బక్క చిక్కిన బ్రాహ్మణుడు తీసుకుని వచ్చి ఈ బ్రాహ్మణుడు నాలుగు దామాలకు సప్త పురాలకు కాలి నడకన వెళ్ళి యాత్రలు చేసి వచ్చాడు కదా వీరు చాంద్రాయన వ్రతం చేస్తూ ఉంటారు అసత్యానికి వీరు భయపడతారు ఈయన కోపపడటం ఎవరు ఎన్నడూ చూడలేదు నియమబద్ధంగా మంత్ర జపాదులు పూర్తి చేసుకున్న తర్వాతనే జలపానం చేస్తారు కాలాల్లోనూ స్నానం చేసి సంధ్యావందనం చేస్తారు ఈ కాలంలో ఈ విశ్వంలో వీరిని మించి సర్వశ్రేష్ట ధర్మాత్ములెవరూ లేరు అన్నాడు రాజు బ్రాహ్మణుడు సత్కరించి అధిక దక్షిణలిచ్చి వీరు మంచి ధర్మాత్ములే అంటూ పంపివేశాడు మూడవ కొడుకు కూడా ఒక బాబాజీని తీసుకొని వచ్చాడు బాబాజీ వస్తూనే ఆసనం వేసుకుని కళ్ళు మూసుకొని కూర్చుండిపోయారు జీర్ణమైన బట్టలతో అస్థిపంచరంలా ఉన్న ఆకారంలో ఆయన కనిపిస్తూ ఉన్నాడు అందరూ ఆసీనులైన తర్వాత మూడవ కొడుకు వీరు ఎంతగానో నేను ప్రార్థించగా ఇక్కడకు విచ్చేశారు మీరు తపస్వులు వారానికి ఒక్కసారి మాత్రమే క్షీరపానం చేస్తారు ఋతువుల్లో పంచాగ్ని మధ్యలో ఉంటారు శీతాకాలంలో జలాలలో నిలబడుతూ ఉంటారు కదా భగవంతుని ధ్యానంలో ఉండే వీరికి మించిన మహా ధర్మాత్ములు లభించటం దుర్లభమే అన్నాడు రాజు ఆ మహాత్మునికి సాష్టాంగ ప్రణామం చేసి వారి ఆశీసులు అందుకుని వీడ్కోలు పలికాడు ఆపై వీరు ధర్మాత్ములే అన్నాడు అందరి తర్వాత చిన్న కొడుకు వచ్చాడు అతనితో మాసిన బట్టలు కట్టుకున్న పల్లెల్లో నివసించే ఓ రైతు ఉన్నాడు దూరం నుండే రాజుకు దండాలు పెడుతూ భయపడుతూ ఆ రైతు వచ్చి నిలబడ్డాడు అన్నలు ముగ్గురు తమ్మును మూర్ఖత్వానికి పక్కపక్క నవ్వారు అప్పుడు ఆ చిన్న కొడుకు ఓ కుక్కకు గాయమైంది ఇతను అది చూసి దాన్ని గాయం కడిగాడు అందుకే నేను ఇతన్ని తీసుకువచ్చాను అతడు ధర్మాత్ముడవునో కాదో మీరే అడిగి తెలుసుకోండి అన్నాడు అప్పుడు రాజు ఏమయ్యా నువ్వు ఏం ధర్మం చేస్తూ ఉంటావు అని అడిగాడు భయపడుతూనే రైతు ఇలా పలికాడు ప్రభు నేను చదువుకున్నవాణ్ణి కాను నాకు ధర్మం అంటే ఏం తెలుస్తుంది ఎవరైనా జబ్బు పడితే సేవ చేస్తాను ఎవరైనా యాచిస్తే గుప్పెడు మెతుకులు పెడతాను అన్నాడు అంతటా రాజు అతడే అందరికన్నా గొప్ప ధర్మాత్ముడు అన్నాడు అది విని కొడుకులందరూ కూడా ఆశ్చర్యపోయి అటు ఇటూ చూడసాగారు రాజు అప్పుడు దాన ధర్మాలు చేయటం గోపూజ చేయటము అసత్యమాడక పోవటం క్రోధంగా ఉండకపోవటం తీర్థయాత్రలు సంధ్యావందనము పూజాదులు కొనసాగించటం కూడా ధర్మమే తపస్సు చేయటము ఆవశ్యకమైన ధర్మమే కానీ సర్వాధిక ధర్మం ఏమిటి అంటే అర్థించకపోయినా అసహాయ స్థితిలో ఉన్నవారిని ఆదుకోవటం రోగికి సేవ చేయటం కష్టంలో ఉన్నవారికి చేయూతనివ్వటం సర్వాధికమైన ధర్మం పరులకు సహకరించే వారికి తనంత తానుగా సహాయం అందుతుంది త్రిలోకనాథులైన పరమాత్మ అట్టి పరోపకారిపై ప్రసన్నుడై ఉంటాడు అని పలికి చిన్న కొడుకుకే రాజ్యాన్ని ఇచ్చాడు పరోపకారం అన్నిటికన్నా మించిన ధర్మం అది నిర్వర్తించేవాడే ధర్మాత్ముడు అనే నీతిని ఈ కథ ద్వారా గ్రహించాలి ఇక వీడియోలోకి వస్తే చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైనది ధనలాభం కలగాలని కోరుకునేవారు ధన సమస్యలు పోవాలని కోరుకునేవారు దిష్టి దోషాలు నెగిటివ్ ఎనర్జీ శత్రు బాధలు ఉన్నవారు ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత చక్కగా గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు ప్రత్యేక పరిహారాలను ప్రత్యేక రోజుల్లో చేస్తేనే ఫలితం ఉంటుంది ఈ పరిహారం చాలా సింపుల్ పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా ఉండదు అసలు ఏం చెయ్యాలంటే ఈరోజు మీరు కొత్త నలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి ఈ పరిహారానికి అన్నీ కొత్తవే ఉండాలి వాడాలి కూడా ఆ నలుపు వస్త్రంలో కొన్ని నల్ల మిరియాలు వేయండి ఆ మిరియాలు కూడా ఆ రోజే ఫ్రెష్గా తెచ్చుకోవాలి కొత్త మిరియాలకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు అదే మన ఇంట్లో ఉండే మిరియాలైతే కొంత నెగిటివ్ ఎనర్జీని గ్రహించి ఉంటాయి కనుక అప్పుడే మార్కెట్ నుండి తెచ్చిన మిరియాలను ఈ పరిహారానికి వాడితే మంచిది ఇలా నలుపు రంగు వస్త్రంలో గుప్పెడులో సగం మిరియాలు వేయండి ఆ తర్వాత గుప్పెడు రాళ్ల ఉప్పును కూడా వెయ్యండి ఈ రాళ్ల ఉప్పును కూడా కొత్తది కొన్ని తెచ్చుకోండి రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని మన దరిద్రాన్ని సమస్యలను తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది మనం వంటల్లో వాడే రాళ్ల ఉప్పును ఈ పరిహారానికి వాడకూడదు ఎందుకంటే వంటల్లో వాడే ఉప్పును ప్రతిరోజు తీసి పెడుతూ ఉంటాం కాబట్టి అందులో కొంచెం నెగిటివ్ ఉంటుంది ఆ ఉప్పులో పరిహారం చేస్తే ఊహించినంత ఫలితం రాదు కాబట్టి నెగిటివ్ ఎనర్జీని అస్సలు గ్రహించని కొత్త ఉప్పును ఈ పరిహారానికి వాడితే చాలా మంచిది కనుక ముందు ఒక నల్ల రంగు వస్త్రం తీసుకొని దానిలో అరగుప్పుడు మిరియాలు గుప్పెడు గల్లులుప్పు వేయండి ఆ తర్వాత వీటి మీద ఒక తులసి రెబ్బను కూడా పెట్టండి తులసి ఆకులు కాదు తులసి ఆకులు ఉన్న ఒక చిన్న కొమ్మను పెట్టాలి పూజలు చెయ్యని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి తులసి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు తులసి ఆయుర్వేద పరంగా ఆరోగ్యపరంగా ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది తులసి చెట్టును దైవ చెట్టుగా భావిస్తాము తులసికి పూజలు చేస్తాము తులసి చెట్టులో లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుందని నమ్ముతారు కనుక నల్లటి వస్త్రంలో అరగుప్పెడు మిరియాలు గుప్పెడు ఉప్పు ఒక తులసి రెమ్మ వేసి వీటన్నిటినీ కూడా కలిపి మూటలాగా కట్టండి ఈ మూటను మీ ఇంటి బయటకు తీసుకువచ్చి తూర్పు వైపు ముఖం చూసి మా ఇల్లు బాగుండాలి మా ఇంట్లో వారు కోట్లు సంపాదించాలి అని సంకల్పం చెప్పుకొని ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి నడి నెత్తి మీద వచ్చేలాగా కట్టుకోండి ఇలా వలన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ దుష్ట శక్తులు పోతాయి మీ విజయానికి ఏ శక్తి అడ్డుపడుతుందో ఆ శక్తి పోతుంది ప్రతి పనిలో విజయం కలుగుతుంది మీరు బయటకు వెళ్ళేటప్పుడు విజయం కలిగేలాగా ఈ మూట ఉపయోగపడుతుంది బయట నుండి ఇంట్లోకి వచ్చేటప్పుడు నెగిటివ్ ఎనర్జీని లాగేయడానికి కూడా ఈ మూట ఉపయోగపడుతుంది సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది ప్రతి పనిలో లక్ష్మీదేవి తోడుంటుంది పట్టిందల్లా బంగారం అవుతుంది కాబట్టి బుధవారం అమావాస్య కలిసి వచ్చిన ఈ అద్భుతమైన రోజున మీరు కూడా గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవారు వ్యాపార స్థలంకి నివసించే గృహం ఆరోగ్యం బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీస్తే చాలా మంచిది ఆ దిష్టి ఎలా తీయాలంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయని నేలకేసి కొట్టండి ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడవేయండి వస్య కలిసి వచ్చిన రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి అలాగే సర్పదోషం కలవారు కాలసర్పదోషం కలవారు సర్పశాపం కలవారు వివాహం కానివారు సంతానం కోరుకునేవారు ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి నాగేంద్ర స్వామి విగ్రహం ముందు దీపం వెలిగించి నాగేంద్ర స్వామి విగ్రహానికి నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొడ్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టే నలభై యొక్క ప్రదక్షిణలు చేయండి ఆవస్య రోజు ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి